Welcome to Satya News. మంథని ప్రముఖ సీనియర్ బట్టల వ్యాపారి పొన్నాల చిన్నమల్లయ్య ఈ రోజు ఉదయం తుది శ్వాస విడిచారు. వార్త చూసినట్టయితే పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలోని గాంధీ చౌక్ ఏరియాలో ప్రముఖ బట్టల వ్యాపారి, మాజీ సర్పంచ్ ఒడ్నాల శ్రీనివాస్ గారి నాన్నగారు ఒడ్నాల చిన్నమల్లయ్య గారు ఈరోజు తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. వారు ఎప్పటికీ అందరితో ఆప్యాయతగా పలకరిస్తూ అందరితో స్నేహభావంగా ఉండే ఒడ్నాల మల్లయ్య వారి మరణ వార్త వినగానే మంథని మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి వ్యక్తులు మరియు పరిసర ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున వారి పాత ఇంటికి తరలివచ్చి వారి భౌతిక గాయాన్ని సందర్శించి వారికి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా Satya News Telugu ద్వారా వారి యొక్క ఇంటి దగ్గర నుంచి ప్రత్యేక న్యూస్ ఇప్పుడు చూడొచ్చు. వారి భౌతిక గాయానికి మంథని మండల కాంగ్రెస్ అధ్యక్షులు oil Prasad, single window chairman కొత్త శ్రీనివాస్, మార్కెట్ కమిటీ.